మర్నాథ. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే దేవుని ప్రార్థిస్తూ మీ రోజుని ప్రారంభిస్తున్నారా? అవునండి, ప్రతిరోజు కూడా మనం మంచం నుంచి లేవగానే మోకరించి ప్రార్థనతో మన రోజు ప్రారంభించినట్లయితే ఆ రోజు అంతా కూడా మన ప్రతి పనిలో కూడా దేవుడు మన తోడుగా ఉండి మన ప్రతి పనిలో కూడా మనకు విజయాన్ని ఇస్తాడు. సో మనం చేసే ప్రయాణాల్లో దేవుడు కాపుదలు కాస్తాడు, తన రెక్కల చాటున భద్రపరుస్తాడు. సో కాబట్టి ఒకవేళ ఇప్పటి వరకు అలాంటి అలవాటు లేకపోతే రేపటి నుంచి అయినా సరే ఉదయం లేవగానే మంచం దిగగానే ప్రార్థనతో మీ యొక్క దినచర్య ప్రారంభించి చూడండి. ప్రార్థన చేయకుండా మీ రోజు ప్రారంభించిన దానికి, ప్రార్థన చేసాక మీ రోజు ప్రారంభించిన దానికి డిఫరెన్స్ అనేది మీరే గమనించగలరు. సో ఉదయం లేవగానే మనము ఆయన స్తుతించాలి. ఎందుకంటే రాత్రంతా కూడా ఆయన రెక్కల చాట్ల మనల్ని భద్రపరిచి మరొక రోజు నాకు ఇచ్చావయ్యా, దాన్ని బట్టి నీకే స్తుతులు. ఈ రోజు అంతట్లో కూడా నీవు నీ కాపుదలుంచు, నేను చేసే ప్రతి పనిలో కూడా నీ తోడు ఉంచు అని ఆయన ప్రార్థించి ఆయన స్తుతించి రోజుని ప్రారంభించి చూడండి. మీ చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మీకు జయాన్ని ఇస్తాడు. ఆమేన్. మరి ఈ రోజు నిన్ను బలపరచబోతున్న వాగ్దానం ఏంటో చూద్దామా? యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఆమేన్. సో మరి చూసారు కదా, ఈ రోజు దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానము. మరి దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. మరి ఏమనంటే ధైర్యముగా నుండుము, దిగులు పడకము, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, దిగులు పడద్దు, జడియద్దు. ఎందుకంటే నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండబోతున్నాడు. అందుకే దేవునికి ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇది ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియకు, ధైర్యంతో ముందుకు వెళ్ళు. నువ్వేం పని చేసినా, నువ్వు ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా, ఏ ఉద్యోగంలోకి నువ్వు వెళ్ళినా, ఏ పని నిమిత్తం ఏ ఊరికి నువ్వు ట్రాన్స్ఫర్ అయినా, లేదా ఒకవేళ నాకు భర్త లేడండి ఒంటరిగా ఉన్నాను, భార్య లేదండి ఒంటరిగా ఉన్నాను, నాకు బిడ్డలు లేరండి ఒంటరిగా ఉన్నాను, నాకు తల్లిదండ్రులు లేరండి ఒంటరిగా ఉన్నాను, నా అన్న వాళ్ళు ఎవరు లేరండి అని ఒంటరిగా ఉన్నానని దిగులుతో కృంగుదలతో భయపడుతూ ఉన్నట్లయితే మరి దేవదేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు అమ్మ ఈ వాక్యంతో.
ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీవు వెళ్ళే ప్రతి మార్గంలో, నీవు ఉన్న ప్రతి ఒక్క స్థలంలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలని భయపడుతున్నారేమో, ఏ వ్యాపార నిమిత్తమైనా భయపడుతున్నారేమో, ఏ చదువు విషయంలోనైనా భయపడుతున్నారేమో, ఏ ఉద్యోగ నిమిత్తమైనా భయపడుతున్నారేమో, ఏ వివాహ నిమిత్తమైనా భయపడుతున్నారేమో, మీ అనారోగ్యాన్ని బట్టి భయపడుతున్నారేమో. అందుకే ఈరోజు దేవదేవుడు నీతోటే మాట్లాడుతుంది కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు జడుస్తున్నావు? నీ మార్గం అన్నిటిలో కొన్నిటిలో అని దేవుని వాక్యం సెలవు ఇవ్వట్లేదు. నీ మార్గం అన్నిటిలో కూడా దేవుడు నీకు ముందుగా మార్గాన్ని సరళం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ఆనాడు యెహోషువకు దేవుడిచ్చాడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి. మరి ఆ ప్రతి యుద్ధంలో కూడా విజయాన్ని ఇస్తాను, భయపడద్దు అని మరి ఇక్కడ యెహోషువతో దేవుడు మాట్లాడి వాగ్దానం ఇచ్చినట్లుగానే ప్రతి యుద్ధంలో కూడా మరి యెహోషువకు దేవుడు విజయాన్ని ఇస్తూ వచ్చాడు. ప్రతి యుద్ధంలో కూడా మరి యెహోషువ పక్షంగా దేవుడు పోరాడుతూ వచ్చాడు. ప్రతి విషయంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు యెహోషువతో భయపడకము, భయపడకము అని చెప్పేసి యెహోషువ పక్షంగా దేవుడు యుద్ధం చేసి విజయాన్ని ఇచ్చాడు, జయాన్ని ఇచ్చాడు. మరి అదే వాగ్దానం ఈ రోజు నీకు నాకు కూడా దేవుడి ఉదయకాల సమయంలో ఇస్తున్నాడు. భయపడకు, జడియద్దు. నీ మార్గం అన్నిటిలో, నువ్వు చేసే పని అన్నిటిలో కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీకంటే ముందు దేవుడు వెళ్ళి మీ పనిని చేయబోతున్నాడు, మీ మార్గాల్ని సరళం చేయబోతున్నాడు. మీరు ఏ పని ప్రారంభించినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా ఈ వాగ్దానాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేసి మీ పని ప్రారంభించి చూడండి. ఖచ్చితంగా దేవుడు మీకు ధైర్యాన్ని ఇచ్చి మీకంటే ముందుగా ఆయన వెళ్ళి మీ మార్గాన్ని సరళం చేస్తాడు. మీరు ఏ పని అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ పనిని దేవుడు విజయవంతంగా పూర్తి చేస్తాడు. మేబీ మీరు ఏ విషయంలో భయపడుతూ కృంగిపోతూ ఉంటుంటే, దిగులు పడుతుంటే, మనుషులు మరి ఒకప్పుడు నేను నీకున్నాను, నీకు సహాయం చేస్తాను, భయపడొద్దని చెప్పిన వాళ్ళు మీరు కష్టంలో ఉండేసరికి, నష్టంలో ఉండేసరికి, అవసరతలు ఉండేసరికి వాళ్ళు మీకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నారేమో, లేదా మేము ఇప్పుడు సహాయం చేయలేమని చేతులు ఎత్తేసే పరిస్థితిలో ఉన్నారేమో, అందుకే ఒకవేళ భయపడుతున్నారేమో. ఇప్పటి వరకు మనుషుల మీద నువ్వు ఆధారపడి ఉన్నావేమో, కానీ ఈ క్షణం నుంచి మనుషుల మీద కాదు, దేవుడి మీద ఆధారపడి చూడు, ఆయన మీద నమ్మకం ఉంచి చూడు. ఆనాడు యెహోషువ ఎలాగైతే దేవుడి మీద ఆధారపడినందుకు ప్రతి యుద్ధంలో కూడా విజయాన్ని ఇచ్చాడో, జయాన్ని ఇచ్చాడో, ఈ రోజు ఈ వాక్యం అంటే నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, జడియద్దు, బెదరద్దు. నీ మార్గం అంతటిలో కూడా ఆయన తోడుగా ఉండి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు.
ఈ వాగ్దానాన్ని నమ్మినట్లయితే ఇప్పుడే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలు ఏకీభవించి ఈ వాగ్దానాన్ని స్వాధీనం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ర తండ్రి, మహోన్నతుడ, ఘనమైన దేవ, నీకే కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంకొన్ని ప్రభు, ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే వందనాలయ్యా. ఆనాడు యెహోషువకు నువ్వు ఇచ్చావయ్యా, నిబ్బరము కలిగి ధైర్యం ధైర్యముగా ఉండుము, భయపడద్దు, జడియద్దు, నీ మార్గం అంతటిలో కూడా నేను తోడుగా ఉన్నానని యెహోషువకు వాగ్దానం ఇచ్చి యెహోషువ ప్రతి యుద్ధంలో కూడా నువ్వు తోడుగా ఉండి విజయాన్ని ఇచ్చావయ్యా. యెహోషువ పక్షాన నువ్వు నుండి యుద్ధం చేసావు. ఈ రోజు ఈ మాటలు, ఈ వాగ్దానం వింటున్న వారిలో కూడా ఏ విషయంలో భయపడుతున్నారేమో, వారి జీవితాన్ని బట్టి, వారికి ఉన్న అప్పుల బాధలను బట్టి, వాళ్ళకున్న ఆ ఆర్థిక పరిస్థితిని బట్టి, వాళ్ళు ఏదైనా వ్యాపారం బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన బట్టి, లేదా వాళ్ళ గృహం కట్టుకోవాలని, లేదా గర్భఫలం విషయంలో, డెలివరీ విషయంలో, లేకపోతే ఏదైనా అనారోగ్యం విషయంలో, ఇంట్లో ఉన్న సమస్యల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, బిడ్డల విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపారం విషయంలో, ఏదైనా ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యే విషయంలో, ఏ విషయంలో వారు భయపడుతూ దిగులుతో జడుస్తూ ఉన్నట్లయితే నువ్వు వారితో వారందరితో ఈ వాక్యంతో మాట్లాడేవాడిని నమ్ముతున్నానయ్యా. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ఇంకా వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్పు చేయబోతున్న దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఇంకొన్ని ప్రభావ ఏకీభవించి ప్రతి ఒక్క బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి వ్యాపారంలో, ఇంకో ప్రతి పనిలో కూడా, ఇంకో వారి మార్గం అంతటిలో కూడా నువ్వు తోడుగా ఉండి ప్రభా, వాళ్ళ జీవితంలో సక్సెస్ నువ్వు ఇవ్వబోతున్నావని, వాళ్ళ జీవితంలో విజయాన్ని ఇవ్వబోతున్నావని, వారి మార్గాలు సరళం చేయబోతున్నావని నమ్ముతూ మరి ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే ఎత్తు పట్టుకుని ప్రార్థన చేసి వారి యొక్క పనులు ప్రారంభిస్తున్నారో మరి వారందరి జీవితంలో కూడా వారి మార్గాలు సరళం చేసి మరి నువ్వు తోడుగా ఉన్నావని వారి జీవితంలో నువ్వు చూపించబోతున్నావని నమ్ముతూ ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విని ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో నెరవేర్పు చేయబోతున్నావని నమ్ముతూ యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, మరణాత. సో కాబట్టి ఈ వాగ్దానం ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నట్లుగా మీ ప్రతి మార్గంలో, మీ ప్రతి పనిలో కూడా దేవుడు మీకు ముందుగా వెళ్ళి మీ మార్గాన్ని సరళం చేసి మీకు తోడుగా ఉన్నానని దేవుడు మీకు నిరూపించబోతున్నాడు. ఆమేన్. మరణాత. God bless you.